మత్తు అలవాటనేది మనసు శరీరం రెండిటికి సంబంధించింది. మనసు వద్దన్నా శరీరం మాట వినదు, శరీరం వద్దన్నా మనసు విడిచిపెట్టదు. మీలో ఏర్పడబోయే మార్పులు మీ కుటుంబాన్ని సంతోషపరుస్తాయి, మీ ఫ్రెండ్స్ని సంతోషపరుస్తాయి, మీ జీవితం చాలా అందంగా మారుతుంది. ఒక కుటుంబం మారితే ఒక సంఘం మారుతుంది. తాగుడు సంఘం సమస్య, దాన్ని తరిమి కొడదాం. అడిక్షన్ కిల్లర్ లిక్విడ్ రూపంలో వస్తుంది, పౌడర్ రూపంలో వస్తుంది. మీకు ఏ విధంగా కావాలో కిందున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి.
ఆస్తికొకళ్ళు అంతస్తుకొకళ్ళు అంటారు. కానీ అన్నీ మా కొడుకే. ఎన్నో ఏళ్ళు పిల్లలు కావాలనుకుని ప్రేమగా పెంచుకున్న బిడ్డ. కాలేజీకి వెళ్ళేదాకా బాగానే ఉన్నాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాతే ఫ్రెండ్స్తో కలిసి తాగుడు, సిగరెట్టు అలవాటయ్యి పాడైపోయాడు.
మాకొకే కొడుకు, వాణ్ణి ఎంతో ముద్దుగా పెంచాం. వాడు తాగుడుకు బానిసయ్యి అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
రోజూ నా కొడుకు ఆఫీస్కి బైక్లోనే వెళ్తాడు. తాగేసి ఇష్టం వచ్చినట్టు బండి తోల్తాడు. వాడొచ్చేదాకా మాకు టెన్షన్. మా బంధువులందరూ చెప్పారు, నీ కొడుకుకి పెళ్లి చేస్తే మారతాడని. కాని ఒక ఆడపిల్ల జీవితం పాడు చేయడం నాకిష్టం లేదు.
అప్పుడే టీవీలో అడిక్షన్ కిల్లర్ గురించి చూశాను. అది కొనుక్కొచ్చి నా భార్యకిచ్చాను. అది వాడికి కాఫీలో టీలో కలిపిమ్మని చెప్పాను.
మా వారు చెప్పినట్టు అడిక్షన్ కిల్లర్ని మా అబ్బాయికి మేము కాఫీలోనూ టీలోనూ కలిపిచ్చాము. కొన్ని మార్పులొచ్చాయి. ఆ తర్వాత తాగుడు మెల్లమెల్లగా తగ్గించాడు. మేము చాలా సంతోషపడ్డాం, చాలా హ్యాపీ అయ్యాం. మా అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వము అన్నవాళ్లు, నీ కొడుకు తాగుబోతన్నవాళ్లు ఇల్లు వెతుక్కుంటూ వచ్చి పిల్లనిస్తామన్నారు. దీనికి కారణం ఖచ్చితంగా addictionkiller. Thanks.
Thanks to
మద్యపానానికి అడిక్ట్ అయిన వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా మంది ఇక్కడికి వచ్చారు. తమ కొడుకు కోసం వచ్చారు, తమ అన్నయ్య కోసం వచ్చారు, తమ ఫ్రెండ్స్ కోసం వచ్చారు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరంటే తిరునల్వేలి అనే ఒక డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి ఈ లైన్లో నించొని వెయిట్ చేస్తున్నారు.
నేనే సార్ తీసుకొచ్చాను. మా ఊరు నుంచి అడిక్షన్ కిల్లర్ కోసం తీసుకొచ్చాను. ఇంతకు ముందు నేను ఇక్కడికి వచ్చాను. మా ఆయన్ని తీసుకొని వచ్చాను, మా అబ్బాయిని తీసుకొని వచ్చాను. వాళ్ళందరికీ బాగా అయింది. ఆ నమ్మకంతోనే ఈ అమ్మాయిని కూడా తీసుకొచ్చాను.
సరే అమ్మా.
ఇప్పుడు తమ్ముడు తాగుతున్నాడు, మాట వింటలేదు. అందుకే సార్ వాణ్ణి ఎలాగైనా కాపాడాలి. అందుకే ఇక్కడికి వచ్చాను సార్. అసలు ఇంటికే రావటం లేదు, ఎక్కడున్నాడో తెలీదు. వెతుక్కుని రావాలి. మళ్ళీ పొద్దున్న లేచి వెళ్ళిపోతాడు. ఇలాగే జరుగుతోంది.
మీరు దిగులు పడకండమ్మా, అంతా మంచి జరుగుతుంది.
ఎందుకంటే అడిక్షన్ కిల్లర్ ఉన్నంత వరకు ఏ కుటుంబం కూడా మత్తు అలవాటు వల్ల, మద్యపానం అలవాటు వల్ల మద్యపానానికి అడిక్ట్ అవ్వకుండా మేము వాళ్ళని మార్చి మళ్ళీ మేము ఆ కుటుంబాన్ని చక్కదిద్దుతాం. అదే అడిక్షన్ కిల్లర్.